అందరూ కూడా ప్రైజ్ లార్డ్ అండి. ఇప్పుడు మనం అందరూ పాడుకునే పాట చింతలేదక్క యేసు పుట్టిన పాట పాడుకున్నాం తక్కువ స్థాయిలో. ఇక్కడ నుంచి ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ ఏడు పీకలలోనే పాట ఉంది. ఈ ఏడు పీకలలోనే ఈ ఏడు పీకలలోనే పాట ఉంది. చూడండి, ఇది తక్కువ స్థాయి. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చెంత చేరెను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. ఈ పాటను చూడండి. చిన్ చింతలేదిక యేసు పుట్టెను ఇంతగను బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. మళ్ళీ చూడండి చూడండి మళ్ళీ ఇక్కడ నుంచి చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. చివర్లో సంతసమందం అనేది ఇటు నుంచి పాడుకోవచ్చు, ఇక్కడ నుంచి ఈ విధంగా సంతసమందుమా అట్లా వాయించుకోవచ్చు. సన్ స సంతసమందుమా ఆ విధంగానే వాయించుకోవచ్చు. మళ్ళీ చూడండి. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా సంతసమందునా.
ఈ పాటను అన్ని ఏళ్ళతో కలిపి పాడుకుంటే చూడండి. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. చింతలేదిక యేసు పుట్టెను ఇంతగను బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. ఇదండి. ఈ విధంగా మనము ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకుంటే ఒక మూడు రోజుల్లో ఈ పాట నేర్చుకోవచ్చు. ఇది తక్కువ స్థాయి, ఇది తక్కువ స్థాయిలో. ఒకవేళ ఎక్కువ స్థాయిలో పాడే వాళ్ళు ఉంటారు. ఒకవేళ ఎక్కువ స్థాయిలో కావాలంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా ఆ ఎక్కువ స్థాయిలో కూడా ఆ పాట పెడతాను. Thank you.